Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఈ రోజు నుంచి ఒక్క పొద్దులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇక అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇంచుమించుగా నిన్న అలాగే వచ్చింది, పెద్ద మార్పు ఏం లేదు. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇరవై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Twenty five thousand boxes Anantapuram tomato stock. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two seventy rupees first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.